నమస్తే అండి, welcome to our channel. ఈరోజు తోటకూర కోసుకుందాము. ఈడనే కూర్చోమను, నువ్వు కూసో, నేను తీస్తా. ఇందులో మెంతులు పోసిన, మెంతులు పోసినింటి అది తీసేసుకున్నా. తీసేసుకున్నాక ఆడొకటి ఈడొకటి తోటకూర మొలిచిండే, అది అట్లే ఉండనని విడిచిపెట్టిన. ఇది కూడా ఎంత మంచిగా వచ్చింది చూడండి, భలే వచ్చింది చూడండి. ఫస్ట్ ఇది ఒకటి మెంతం కూర తీసుకొని ఇది విడిచిపెట్టిన, తీసేసుకుందాం మొత్తం తోటకూర. ఫ్రెష్, అస్సలు ఇసుకనే ఉంది, ఇందులో ఎరువు కూడా ఏమి లేదు అసలు. ఇసుకలనే, అంటే మెంతం కూరకు ఇసుకనే బాగుంటుందని ఇసుకలో పోసిన. ఇది కూడా వచ్చింది. ఇది కూడా కొన్ని రోజులు ఆగుదాం చూద్దాం అని ఆగితే మంచిగా వచ్చింది. తీసుకున్నా, పెడతా పెడతాను. అసలు ఎంత బాగా పెరిగింది చూడండి తోటకూర. నేను సపరేట్ పోస్తే కూడా ఇంత బాగా రాదు, కానీ ఇట్లా వచ్చింది. అంటే ఇత్తులు పడతాయి కదా అక్కడక్కడ, మొలిచినాయి. అసలు ఎంత సంతోషంగా ఉంటుంది, ఎంత అసలు బాగుంది కదా. పెద్ద కష్టం ఏం లేదు అసలు, నేను కూడా వేయలేదు, ఇది ఇంత మంచిగా వచ్చింది. మళ్ళీ దీంట్లో మెంతులే పోస్తా, రేపు పోతామని ఈరోజు తీస్తున్నా. ఇది పట్టుకుంటావా? చూపి వాళ్ళకి, చూపి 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 చూపి. బాగుంది కదా చూడండి. అదే మొలిచిన తోటకూర ఎంత బాగా వచ్చింది చూడండి, మంచిగా ఎంత ఫ్రెష్గా ఉంది చూడు అసలు. చూపి నాన్న వాళ్ళకి చూపి, చెప్పు హాయ్ చెప్పు, చెప్పాలి అట్లా చెప్పు, ఇట్లా పట్టుకో. అందులో అయిపోయింది కదా తోటకూర. ఇప్పుడు ఇందులో ఇప్పుడు 2 రోజులకు మళ్ళీ ఇది తీసుకోవచ్చు. ఇంకో ఇది ఒక 10 రోజులది, ఇది కూడా మనం 2 రోజులు అయినాక తీసుకోవచ్చు. ఈరోజు అది తీసుకున్నాం కదా, 2 రోజులు అయినాక ఇది తీసుకుందాము. ఇది అయిపోయినాక ఇంకొకటి, అది అయిపోయినాక మళ్ళీ ఇది వస్తుంది. ఇందులో ఆనగం చెట్టు వేసుకున్నా నేను, ఇది మధ్యలో వేసిన, చుట్టుముట్టు ఖాళీగా ఎందుకు ఉంచాలని తోటకూర వేసుకున్నా. ఇంకా ఇది తోటకూర తీసుకున్నాక ఇది పెద్దగా అయినాక మళ్ళీ వేస్తా. ఇది అది అయిపోయినాక మళ్ళీ ఇది తీసుకుంటా.
ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకొకటి చూద్దాము. రెండు తొట్లు చూసినాం కదా, ఇది మూడో తొట్టి. ఇది ఇంకా కొంచెం చిన్నగా ఉంది. ఒకటి అయిపోతుంటే ఒకటి, ఒకటి అయిపోతుంటే ఒకటి వస్తూనే ఉంటుంది నాకు. ఇంకా ఎప్పుడు ఆకుకూర మాత్రం వెళ్తుంటుంది. తోటకూర ఎక్కువ పోసుకుంటా, పాలకూర కూడా పోసుకుంటా, కానీ అది ఎక్కువ సార్లు వస్తుంది కాబట్టి ఇది అప్పుడప్పుడే తీసుకోవాలి కదా ఇక, అందుకే ఎక్కువ పోసుకుంటా. ఇది చిన్నగా ఉంది, ఇది ఒక వారం రోజులు అయినాక తీసుకోవాలి. ఇది అయిపోయినాక మళ్ళీ కావాలి కదా, ఇంకో నాలుగో తొట్టి కూడా దూతాము. అందులో అయిపోయినాక మళ్ళీ ఇందులో వస్తుంది. ఇది ఇప్పుడిప్పుడే మొలుస్తుంది చూడు, ఇగో ఇక్కడ మొలుస్తుంది. ఇది ఒక 10 రోజులు అట్లా అవుతుంది. ఇది ఒకటి అయిపోయినాక ఒకటి వస్తుంటుంది. ఇది మొన్ననే తీసేసుకున్నా, ఇంట్లో కొంచెం కొంచెం ఇడిచిపెట్టిన, ఇది కూడా వస్తుంది. ఇంకా ఒకటి అయిపోయినాక ఒకటి, ఒకటి అయిపోయినాక ఒకటి ఇట్లనే పోసుకోవాలి. తోటకూర చూసినాం కదా, ఇప్పుడు అట్లనే నేను కొత్తిమీర కూడా పోసుకుంటా. కొత్తిమీర కూడా చూద్దాం మనం. ఇప్పుడు బకెట్లో పోసుకున్నా, ఇగో ఇది సగం వరకు అయిపోయింది. ఇది అయిపోయినప్పుడే నాకు ఇంకో, ఇది అయిపోతుంటే ఇంకోటి వస్తుంది. ఇంకో తొట్టిలో కూడా పోసుకొని పెట్టుకుంటా నేను. అంటే ఒక వారం వారము గ్యాప్ ఇచ్చి పోసుకుంటా. ఇప్పుడు ఇంట్లో అయిపోతుంది కదా, ఇంకొకటి కూడా వస్తుంది, అది కూడా చూపిస్తా. ఇది ఒక 20 రోజులది అనుకోండి, 20-25 రోజులు అవుతుంది ఇది పోసి. ఇంకొకటి కూడా చూపిద్దాము. కొత్తిమీర ఇప్పుడు బకెట్లో చూసినాం కదా, అది అయిపోయినప్పుడే నాకు మళ్ళీ ఇది వచ్చేస్తుంది. ఇది ఒక వారం రోజులు అయిందంటే పెద్దగా అవుతుంది. ఒక 15 రోజులు ఐదు పోసి, ఇక ఒకటి అయిపోయినాక ఒకటి ఇట్లా పోసుకుంటా. అన్నీ ఒకటేసారి పోసుకుంటే కూడా అన్నీ ఒకటేసారి వస్తే తీసుకోలేము కదా, ఏం చేస్తాము. అందుకే కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి పోసుకోవాలి. ఎంత మంచిగా వచ్చింది చూడండి అట్లా. ఇది 15 రోజులది. ఒక 10 రోజులు అది అయిపోయినప్పుడే ఇది వాడుకుంటా. ఇది అయిపోయినాక మళ్ళీ ఇంకొకటి చూపిస్తా, అది కూడా పోసుకున్నా. అది అయిపోయినప్పుడే ఇంకోటి పోసుకున్నా మళ్ళీ ఇట్లా. ఇది ఒక 10 రోజులు 12 రోజులు అయి ఉంటుంది. ఇది ఇంకా బాగానే రోజులు కావాలి వాడుకుని, ఇంకా ఇప్పుడే మొలిసింది. ఇందులో తోటకూర మొలిసింది, తీసేయాలి. ఇది తీసేస్తే ఇది గాలి కొడుతుంది, లేకుంటే ఇది గాలి కొట్టక ఇది కూడా చిన్నగా అయిపోతుంది. ఇది కూడా తీసేసుకోవాలి. ఒకటి అయిపోయినంబడే ఒకటి పోసుకుంటుండాలి. మంచిగా నాకు సరిపోతుంది. అన్నీ ఆకుకూరలు ఇట్లానే పోసుకుంటాను నేను. ఒకటి అయిపోతుంటే ఒకటి రావాలి నాకు. మీరు కూడా ఇట్లా పోసుకోండి, బాగుంటుంది. మన ఆకుకూరలు మనం తినాలి, మంచిది. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. బాయ్ బాయ్ చెప్పు నాన్న, వాళ్ళకి బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్.